ప్రతి ఒక్కడికి తెలుసు, మానవుడు జీవించినంత కాలమే ఏది అనుభవించినా కూడా పోయేటప్పుడు ఏమీ తీసుకుపోలేడని అందరికీ తెలుసు. అయినా కూడా మానవుడు మానవుడిగా బ్రతకకుండా కొంతమంది రాక్షసాంశమున జన్మించిన వాళ్ళు ఎదుటి వాళ్లను ఎలా పీల్చుకు తినాలా అని ఆలోచిస్తూ ఎప్పుడూ జనాన్ని పీల్చుకునే తింటుంటారు. దుర్మార్గతత్వం అంశమున జన్మించిన వాళ్ళు ఆ రాక్షసాంశమున జన్మించిన వాళ్ళ కింద పనిచేస్తూ జనాన్ని కాల్చుకు తింటుంటారు. మరి ప్రపంచం ఎలా నడుస్తుందయ్యా అంటే, పని వచ్చినవాడు బుద్ధిమంతుడు మానవుడిగా మానవాంశ సంభూతుడు మాత్రమే వాళ్ళ కులవృత్తులు చేస్తూ, వచ్చిన పని చేస్తూ, ఉత్పత్తులు చేస్తూ ఉన్న దాంట్లో ధర్మంగా బ్రతికే ప్రయత్నం చేస్తున్నాడు. అయినప్పటికీ కూడా రాక్షసాంశమున జన్మించిన వారు ఎవ్వరిని ప్రశాంతంగా బ్రతకనివ్వడం లేదు, ఏదో ఒక రకంగా కాల్చుకొని తింటున్నారు. ఇక రాక్షసాంశమున జన్మించిన వాడి దగ్గర చాలామంది దుర్మార్గులు పనిచేస్తుంటారు కాబట్టి వాళ్ళు కూడా జనాన్ని కాల్చుకు తినడానికి, పీల్చుకు తినడానికి, ఎలా దోచుకోవాలనే పథకాలలో వాళ్ళు బ్రతుకుతుంటారు. ఇంకెప్పుడు తెలుసుకుంటాడు మానవుడు? ఎవరెవరు ఏ కులంలో పుట్టారో ఆ కుల వృత్తి చేసుకుంటూ బ్రతికిన వాడే మంచి దారిలో నడుస్తున్నట్టు లెక్క. ఎవరెవరు ఏవైతే ఉత్పత్తులు చేయగలరో వారు ఉత్పత్తులు చేస్తూ సమాజానికి ఉపయోగపడుతున్న వాళ్ళు మాత్రమే మంచిగా బ్రతుకుతున్నట్టు లెక్క. ఎవరి దగ్గరైతే విద్య ఉంటుందో సరే, వాళ్ళు కూడా యథాశక్తి ఏదో ఒక ఉద్యోగం చేస్తూ ఎవరిని వేధించకుండా, పీడించకుండా వచ్చిన దాంతో ఇచ్చిన దాంతో బ్రతికిన వాడు మాత్రమే మానవుడిగా బ్రతుకుతున్నట్టు లెక్క. ఎన్ని కోట్ల రూపాయల ఆస్తులున్నా, వందల కోట్లున్నా, వేల కోట్లున్నా, కావలసినంత ధనం వాళ్ళకు అందుబాటులో ఉన్న జనాన్ని ఏదో రకంగా వేధించుకొని, పీడించుకొని, కాల్చుకొని తినేటువంటి రాక్షసులు, దుర్మార్గులు ఎప్పుడు అంతరిస్తారా అని మంచివాళ్ళు ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కడు మనిషిగా జీవించాలని కోరుకుందాం. ఉన్నది తింటూ అందరినీ బ్రతకనివ్వాలి, వాడు బ్రతకాలి.